Hi friends, A P police aspirants అందరికీ నమస్తే. గుడ్ న్యూస్ ఫ్రెండ్స్, ఆ యొక్క గుడ్ న్యూస్ ఏంటంటే ఈరోజు మనకు ఈనాడు పత్రిక ప్రకటన ద్వారా ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఆ యొక్క అప్డేట్ ఏంటంటే ఆల్రెడీ మీకు తెలిసిన విషయమే, మనకు ప్రస్తుతం ఉన్న ఖాళీల వివరాలు కానీ చూసినట్లయితే అది ఎస్ఐ కావచ్చు, కానిస్టేబుల్ కావచ్చు, టోటల్గా పదకొండు వేల ఆరు వందల ముప్పై తొమ్మిది ఖాళీలు అయితే ఉండడం జరిగింది. దానికి సంబంధించి నోటిఫికేషన్ ఎప్పుడు విడుదల చేస్తారు అనే అంశంపై నిన్న కొన్ని వాదనలు అయితే జరిగాయి. ఆ యొక్క వాదనలు ఏంటంటే కరెక్ట్గా ఆరు వారాల్లో, ఓకేనా, ఆరు వారాల్లో మనకంటే డిసెంబరు ఎండింగ్ లేదా జనవరి నాటికి, జనవరి మొదటి వారం నాటికి ఖచ్చితంగా ఎప్పుడు విడుదల చేస్తారు ఈ యొక్క పోస్టులకు గాను ఆ ఏదైతే ఖాళీలు ఉన్నాయో పదకొండు వేల ఆరు వందల ముప్పై తొమ్మిది ఉన్నాయి కదా, దానికి సంబంధించి నోటిఫికేషన్ ఎప్పుడు విడుదల చేస్తారు అనే అంశంపై త్వరగా మాకు ఒక స్పష్టత ఇవ్వండి అంటూ నిన్న హైకోర్టులో వాదనలు అయితే జరిగాయి. ఆ యొక్క వాదనలు ఏంటి, ఏం జరిగాయి, ఎవరి ఆధ్వర్యంలో ఆ యొక్క జరిగాయి, ఎవరి నేతృత్వంలో జరిగాయి అనేది క్లియర్గా మనము చూసే ప్రయత్నం అయితే, ఎవరు వాదనలు వినిపించారు అనేది క్లియర్గా చూసే ప్రయత్నం చేద్దాం ఫ్రెండ్స్. ఓకేనా, గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఖచ్చితంగా నోటిఫికేషన్ అయితే రెండు వేల ఇరవై ఆరులో మనకు విడుదల కాబోతుంది అనడంలో ఎటువంటి సందేహం లేదు. కానీ అభ్యర్థులు ఆలోచిస్తున్న పాయింట్ ఏంటంటే ఇప్పుడు సెలెక్ట్ అయిన ఆరు వేల ఒక వంద కానిస్టేబుల్స్కే ట్రైనింగ్ దిక్కులేదు అనుకుంటున్నారు. మిత్రులారా, ఒకటి గుర్తుపెట్టుకోండి, ఆ ప్రాసెస్ ఆల్మోస్ట్ హండ్రెడ్ పర్సెంట్ కూడా క్లియర్ అవ్వడం జరిగింది. కాబట్టి ట్రైనింగ్కి వెళ్ళడం అనేది, పంపించడం అనేది పెద్ద విషయం కాదు. ఓకేనా, అది కూడా డిసెంబర్ మొదటి వారం లేదా సెకండ్ వారం రెండో వారంలో మనకు వెళ్ళబోతున్నారు. అది కూడా మనకు స్పష్టత అనేది వచ్చింది. కాబట్టి దాని గురించి ఆలోచించి మీరు సమయం వృధా చేసుకోవద్దు. ఎవరైతే నెక్స్ట్ నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తున్నారో వారు ఖచ్చితంగా రెండు వేల ఇరవై ఆరు జనవరిలో నోటిఫికేషన్ మనకు రాబోతుంది అనేది మీరు ముందుగానే అర్థం చేసుకుని ప్రిపరేషన్ స్టార్ట్ చేయడం మంచిది ఫ్రెండ్స్. ఓకేనా, ఇంకా చూసినట్లయితే ఆ యొక్క ఆర్టికల్ ఏముంది అనేది కానీ ఒకసారి క్లియర్గా మనం ఇక్కడ గమనించినట్లయితే మిత్రులారా, పోలీస్ శాఖలో పదకొండు వేల ఆరు వందల ముప్పై ముప్పై తొమ్మిది పోస్టుల భర్తీపై నిర్ణయం తీసుకోండి అంటూ హైకోర్టు నిన్న హైకోర్టులో వాదనలు జరిగాయి. ఆ యొక్క వాదనలు ఏంటంటే పోలీస్ శాఖలో వివిధ కేడర్ల కింద ఖాళీగా ఉన్న పదకొండు వేల ఆరు వందల ముప్పై తొమ్మిది పోస్టుల భర్తీ విషయంలో ఆరు వారాల్లో నిర్ణయం తీసుకోవాలి. అంటే పోస్టుల భర్తీ విషయం అంటే ఎప్పుడు భర్తీ చేస్తారు, ఏంటి, ఎన్ని పోస్టులకు ఏంటి అనేది ఆరు వారాల్లో నిర్ణయం తీసుకోవాలని స్పష్టత అనేది ఇవ్వాలని ఇక్కడ అడగడం జరిగింది. ఎవరు? ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి, హోంశాఖ ముఖ్య కార్యదర్శిని హైకోర్టు ఆదేశించిందనమాట. స్థాయి నివేదిక ఇవ్వాలని స్పష్టం చేసిందనమాట. మరి అదేవిధంగా ఈ యొక్క విచారణను ఆ యొక్క హైకోర్టు అనేది ఈ విచారణను ఆరు వారాలకు వాయిదా వేసిందనమాట. హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ ధీరజ్ సింగ్ ఠాకూర్, జస్టిస్ చల్లా గుణరంజన్తో కూడిన ధర్మాసనము బుధవారం ఈ మేరకు ఉత్తర్వులు ఇచ్చిందనమాట. పోలీస్ శాఖలో ఖాళీగా ఉన్న వివిధ పోస్టులను భర్తీ చేసేలా ప్రభుత్వాన్ని ఆదేశించాలని కోరుతూ Help the People Charitable Trust managing trustee Keethinedi Akhil Sri Guruteja గత ఏడాది హైకోర్టులో పిల్ చేశారనమాట. ఓకేనండి, ఒక మనకు మంచి గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చండి. ఎన్ని పోస్టులు కానీ టోటల్గా పోలీస్ శాఖలో ప పంతొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది ఖాళీలు ఉన్నట్లు సమాచార హక్కు చట్టం ద్వారా అడిగిన ప్రశ్నకు ప్రభుత్వం సమా సమాధానం ఇచ్చిందన్నారు. ఖాళీలను ఎప్పటికప్పుడు భర్తీ చేయాలని సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చిందని పేర్కొన్నారు. మరోవైపు ఇదే వ్యవహారంపై హైకోర్టు సుమోటాగా విచారణ జరుపుతున్న విషయం తెలిసిందే. కాబట్టి ఈ యొక్క అంశాన్ని అయితే ఇటువంటి ఏదైతే ఖాళీలు ఉన్నాయో వీటన్నిటిని స్పష్ట భర్తీ చేయాలి అంటూ మనకు సుమోటోగా విచారణ జరుపుతున్న విషయం అనేది మనకి ఇక్కడ క్లియర్గా అర్థం చేసుకోవచ్చు. ఈ రెండు ప్రజాహిత వ్యాజ్యాలు బుధవారం హైకోర్టులో విచారణకు వచ్చాయి. ప్రభుత్వం ప్రత్యేక న్యాయవాది ఎస్ ప్రణతి వాదనలు వినిపిస్తూ వివిధ కేడర్ల కింద పదకొండు వేల ఆరు వందల ముప్పై తొమ్మిది పోస్టులు ఖాళీగా ఉన్నాయని ప్రాధాన్య క్రమంలో భర్తీ చేసేందుకు అనుమతి ఇవ్వాలని కోరుతూ డీజీపీ ఈ ఏడాది సెప్టెంబర్ ఇరవై తొమ్మిదిన హోంశాఖ ముఖ్య కార్యదర్శికి లేఖ రాశారన్నారు. దానిపై ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాలి తీసుకోవాల్సి ఉందన్నారు. అది అప్పుడు ఆ టైంలో మనకు అర్థమైంది ఏంటంటే ఆల్రెడీ దానికి సంబంధించి డీజీపీ గారు మనకు యొక్క డీజీపీ గారు ఏంటంటే మనకు ఈ యొక్క ఏడాది సెప్టెంబర్ ఇరవై తొమ్మిదిన హోంశాఖ ముఖ్య కార్యదర్శికి లేఖ అయితే రాయడం జరిగింది. ఆ యొక్క అంశం కూడా మనం మీ ముందుకు తీసుకురావడం జరిగింది. దానికి సంబంధించి మరోసారిగా ఈ యొక్క అప్డేట్ మన ముందుకైతే రావడం జరిగింది. ఏంటి దానికి సంబంధించి ఖచ్చితంగా ప్రభుత్వం స్పందించి నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి. కాబట్టి ఏది ఏమైనప్పటికీ మిత్రుల్లో ఒక పాయింట్ అయితే మనం గ్రహించవచ్చు. ఇక్కడ ఏంటంటే ఈ యొక్క పదకొండు వేల ఆరు వందల ముప్పై తొమ్మిది పోస్టుల భర్తీపై నిర్ణయం అయితే మనకు ఆరు వారాల్లో రాబోతుంది. అదేవిధంగా ఓకేనా, జనవరిలో విడుదలయ్యే ఆ యొక్క జాబ్ క్యాలెండర్లో నోటిఫికేషన్ అనేది విడుదల కాబోతుంది. ఆ యొక్క క్యాలెండర్లో police notification, constables, S I notification అనేది ఉంటుంది. ఆ యొక్క నోటిఫికేషన్ ఎప్పుడు విడుదల అనేది మనకు క్యాలెండర్లో స్పష్టంగా ఉంటుంది. ఓకేనా, ఏది ఏమైనప్పటికీ మనకైతే నోటిఫికేషన్ అయితే రెండు వేల ఇరవై ఆరులో మనకైతే విడుదల కాబోతుంది, మనం అర్థం చేసుకోవచ్చు. Okay friends, thank you thank you so much friends. ఏ చిన్న అప్డేట్ ఉన్నా మేము తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you thank you so much.